ఓ న్యూస్ ఛానల్ కెమెరామెన్ అజయ్ ముదిరాజును అక్రమంగా కిడ్నాప్ చేసి కొడుతూ, తిడుతూ, బూతులు తిడుతూ హింసించి దాడికి పాల్పడడమే కాకుండా సభ్య సమాజం తలదించుకునేలా ముదిరాజ్ కులాన్ని దుర్భాషలాడిన ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డిని వెంటనే ఎమ్మెల్సీ పదవి నుంచి తొలగించాలని, ఇరవై నాలుగు గంటల్లో అతనిపై సీఎం కేసీఆర్ చర్య తీసుకోకపోతే ముదిరాజుల తడాఖా ఏమిటో రాష్ట్ర వ్యాప్తంగా చూపిస్తామని ముదిరాజ్ సంఘం తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుడు అందే బాబయ్య ముదిరాజు హెచ్చరించారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణ చౌరస్తాలో ముదిరాజ్ సంఘం మహాసభ ఆధ్వర్యంలో ఆర్టీసీ చౌరస్తాలో ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఇందులో భాగంగా షాద్నగర్ పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డిపై లిఖితపూర్వక ఫిర్యాదు చేశారు.
దౌర్భాగ్య కౌశిక్ రెడ్డి మొన్న మా ముదిరాజు కులాన్ని కించపరిచే విధంగా నీచాతి నీచంగా మరి మాట్లాడడం జరిగింది. అరే కౌశిక్ రెడ్డి నా కొడుక, మా ముదిరాజులు ఉచ్చబోస్తే కొట్టుకుపోతావు నా కొడుక, నీవు మా గురించి మాట్లాడతావా? నీవు మా విలేకరిని అక్కడ తీసుకుపోయి కొట్టి ఈ రోజు అక్కడ ఉన్నటువంటి సూపాన్ని కూలగొట్టిందని ప్రజలకు తెలిపితే నీవు నీచ నీచాతి నీచంగా మాట్లాడతావా? ఈ రోజు తెలంగాణ రాజకీయ నాయకులు తెలుసుకోవాలి, మేము లేనిది ఏ రాజకీయ నాయకుడు గెలుపుడు కాదు. ఇలా అత్యధిక సంఖ్యలో మేము ఉన్న ముదిరాజులం మమ్మల్ని కించపరిచే విధంగా ఒక ఎమ్మెల్సీ అయి ఉండి ఇలా ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటే ఎమ్మెల్సీ అయినవు నా కొడుక, నీవు మా గురించి మాట్లాడతావా? ఇలా మేము లేనిది ఒకనాడు ముఖ్యమంత్రి గారు నాకు అండా ముదిరాజులే అని చెప్పాడు. మరి నీకు అది గ్రహించి ఎమ్మెల్సీ ఇస్తే నువ్వు దాన్ని పక్కకు పెట్టి నీతి నిజాయితీ లేకుండా నీ అమ్మ నాయన సంస్కారం నేర్పలేదా నీకు? మామూలు విచ విచక్షణీయకంగా మరి దొల్లి గిల్లి అని తిడతావా నా నిజ కొడుక? నీవు ఇలా నిన్ను సస్పెండ్ చేయకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మా ముద్రా సంఘము మరి పెద్ద ఎత్తున నిరసన తెలియజేసి ధర్నాలు చేస్తారు. ఇలా నేను ఇలా గవర్నమెంట్ కూడా నేను హెచ్చరిస్తున్నా, మీరు తక్షణమే అతన్ని సస్పెండ్ చేసి మరి అటువంటి కౌశల్ నుండి అతను అర్హుడు కాడు, ఒక వాడు దోపిడీ దొంగ, వాడు ఉద్యమప్పుడు రాళ్ళు విసిరినటువంటి కౌశిక్ రెడ్డికి ఇలా ఎమ్మెల్సీ ఇస్తే ఇలా నీచాతి నీచంగా కులాల గురించి మాట్లాడుతున్నాడు. వారి నోరు విప్పితే బండబూతులు. ఒక ప్రజాప్రతినిధి ఏ విధంగా మాట్లాడాలి? సంస్కారం లేని సంస్కారహీనుడు కనుక వాడిని వెంటనే.
దశాబ్ద ఉత్సవాల సందర్భంగా హుజురాబాద్లో ఒక జర్నలిస్టు G S R T V journalist Ajay Kumar అనే వ్యక్తి, ఒక జర్నలిస్టు తన ఏ వార్త కవర్ చేసినా కూడా తన కోసమో, తన కుటుంబం కోసమో, తన స్వార్థం కోసమో ఎక్కడ చేయడు. ఆ జర్నలిస్ట్ అనే వ్యక్తి దశాబ్ద ఉత్సవాల సందర్భంగా అక్కడ అమరుల స్తూపం ఆ కూల్చివేయడం జరుగుతుందనే ఒక వార్త తెలిసి అక్కడ కవర్ కవర్ చేయడానికి వెళ్ళడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో అక్కడ ఒక ఎమ్మెల్సీగా ఉన్న కౌశిక్ రెడ్డి, మరి కౌశిక్ రెడ్డి ఈరోజు నేను అడుగుతున్నా, నీ నిన్ను కన్న తల్లిదండ్రులు కానీ, నీకు ఆ పదవి ఇచ్చిన పార్టీ కానీ, ముఖ్యమంత్రి కానీ, మరి నీ సంస్కారానికి నువ్వు చేస్తున్న ఇలాంటి బుద్ధిమాంద్య పనులకు అవగాహన లేక, కనీస నీకు మెచ్యూరిటీ లేని నీ వ్యక్తిత్వానికి సిగ్గుపడాల్సిన అవసరం ఉంది.